ఇక్కడ వనవాసంలో దుర్వాస మహర్షి 80,000 మంది శిష్యులతో వచ్చినప్పుడు నువ్వు నాకు ఇప్పుడే భోజనం పెట్టాలమ్మా అన్నప్పుడు భోజనం పెట్టకపోతే కోపించి ఏమి శపిస్తాడో అని ఆవిడ భయపడుతూ ఉంటే కృష్ణ పరమాత్మ వచ్చి ఏదో మిగిలిపోయి సందుల్లో ఉండేటువంటి ఒక చిన్న మెతుకు తీసుకుని నోట్లో వేసుకుంటూ బ్రహ్మార్పణం తృప్తోస్మి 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 అన్నాడు. అక్కడెక్కడో దూరంగా స్నానానికి వెళ్ళిన దుర్వాస మహర్షి ఆయన శిష్యులందరూ కూడా కడుపు ఉబ్బిపోయి నిండిపోయి ఇక 3 రోజుల వరకు భోజనం అక్కర్లేదన్నారు వాడు. ఇది చూశాం కదా. అందుకనే ఎవరి దగ్గర అయితే అన్నదానం చేసే శక్తి లేదో అది తప్పు లేదు, ఉండకపోవచ్చు, అందరికీ ఆ శక్తి స్తోమత ఉండకపోవచ్చు కదా. లేని వాళ్ళు ఏం చేయాలంటే మన ముందు ఉంటుంది కదా ఆహారం, దాన్ని ముందుగా భక్తిగా మొక్కి ఈ ఆహారం భగవంతుడా నాకు ఇచ్చావు, దీన్ని నేను ఆహారంగా తీసుకుంటున్నాను, పంటికి తగలకుండా ముందు ఒక 5 మెతుకులు వేసుకోవాలి. పంటికి తగలకుండా, పంటికి తగిలితే ఎంగిలి అవుతుంది అని శాస్త్రం. నువ్వు నోట్లోనే వేసుకున్నావు కానీ పంటికి తగిలితే ఎంగిలి అవుతుంది అని శాస్త్రం. వేసుకుని మింగేసేయాలి. ఆ 5 వేసుకుని మింగేస్తూ ఏమనుకోవాలి అంటే పంచభూతాత్మకంగా ఉండేటువంటి ఈ ప్రపంచంలో ఎవరెవరైతే ఆకలిగా ఉన్నారో వారికందరికీ కూడా నా లోపల ఉండే ఓ పరమాత్మ అన్నం దొరికి.